హలో హలో,
పొగొస్తుంది.
పొగలు వస్తున్నాయి మాకు ఇప్పుడు. మేము మళ్ళీ ఈరోజు సాంగ్ షూట్కి అయితే వచ్చినాము ఇక్కడ హైదరాబాద్లోనే స్టూడియోలో. ఇది వచ్చేసి లెన్స్ లెన్స్ స్టూడియో.
అబ్బా, చేతు గారు చూడు ఎంత స్టైలిష్ గా ఉన్నాడు.
ఏయ్ ఇదే.
ఏయ్!
ఈరోజు మంచి సాంగ్ అనమాట. అందరి కలిసి.
ఇదంతా సాంగ్ వచ్చిన తర్వాత పెట్టేది.
ఎస్, ఏమో తెలియదు కదా, నేను ఎప్పుడు పెడతానో నాకు తెలియదు.
మరి ఇంకే అంత లేదు, అంత లేదు, అంత లేదమ్మా. సాంగ్ వచ్చిన తర్వాత ఇది పెట్టేది. ఓకే.
సాంగ్ వచ్చినాక ఎవరు చూస్తారో కదా మన వీడియోలో, ముందు పెడితే చూస్తుంది.
ఆ మామ అంత సీన్లే ముందు పెడితే ఏమనుకుంటున్నావు?
యా, వీడియో వీడియో
ఆహా, ముందే రిలీజ్ అయిపోతుంది. No.
Pranay వచ్చింది, ఇప్పుడు చూపిస్తాను మీకు. మేమందరం కార్లో వస్తే ఆనంద్ స్పెషల్గా ఆటోలో వస్తుంది అనమాట. హాయ్ ప్రణయ, ఇక్కడే ఇక్కడే.
నేను
దానికి అదే బెస్ట్ కదా కారు కంటే, దానికి ఇష్టం ఉండదు కారు, ఆటో ఇష్టం. హాయ్ ప్రణయ, స్పెషల్గా మీకు ఆటో బుక్ చేసేదా?
ఇష్టం కదా ఆటో, ఇష్టం కదా, కార్లు ఇష్టం ఉంది. ఎలా ఉందిరా?
మేము వచ్చేసి ఇప్పుడు సాంగ్ షూట్కి అయితే వచ్చినాము అందరము, ఫ్యామిలీ అందరూ అందరూ ఉంటుంది అనమాట ఈ సాంగ్లో. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ వీడియో వచ్చేలోపు.
ఎక్కడ పెట్టాలో అడిగి
ఇంకా ఎవరైనా చూడండి ఉంటే
ప్రజెంట్ అయితే కింద దింపించేసి అది ఫుడ్ ఎక్కడ దింపించాలి ఫస్ట్.
ఎక్కడ చేస్తే ఇప్పుడు ప్రస్తుతానికి తినడానికా?
ఫస్ట్ ఇక్కడ దింపడానికి ఆ రూమ్ అక్కడ పెట్టిద్దాం నా మీద.
అదే ఏ చిన్నగా ఉంటుందా? కాదురా, ఇగో ఇక్కడ తినవచ్చు కావాలంటే.
ఏహే మళ్ళీ అంతా అవుద్ది చెత్త.
చెత్త కాదు, మీ చలికి ఆడ తింటావు,
చలికి కాదు మరి, ఇక్కడైతే ఉందరం ఇక్కడే తినేస్తారు.
తీసుకెళ్ళే వాడు తింటారా?
కానీ కాదు ఇప్పుడు ఎక్కడ పెట్టాలి ఫుడ్?
అగో లేకపోతే అగో అదుగు మంచిగా, అగో చెట్టు అక్కడ.
మేనేజర్ నల్లా అనిల్ రెడ్డి ఏడి?
రూమ్స్ ఏం లేవు ఇంకా.
పో పో తీసుకెళ్ళు.
అదే అంటున్నా, చెప్తున్నా ఆయనకి.
కుక్క మళ్ళీ కుక్కలు వస్తే తీసుకో.
ఏదో అదో
ఫుడ్ కాదు పో.
టిఫిన్స్ వచ్చినాయి అనమాట. టిఫిన్ కూడా ఇక్కడ టిఫిన్ లంచ్ అన్నీ కూడా తెప్పించినాము. అదే ఇప్పుడు దీంట్లో టిఫిన్స్ లంచ్ అన్నీ ఉన్నాయా? మరి లంచ్ అయితే రూమ్లో పెట్టిద్దాం అన్న. ఇక్కడ పెట్టేసండి, ఇక్కడ రండి, అక్కడ పెడదాం. ఇక్కడ పెట్టండి ఆటో.
లెన్స్ స్టూడియో ఇది వచ్చేసి మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది ఇది. సౌండ్ మాత్రం మామూలుగా రావట్లే. ఫ్లైట్స్ టేక్ ఆఫ్ ల్యాండ్ అయినప్పుడు బాగా సౌండ్ వస్తుంది. ఇంకా ఈరోజు షూట్ అంతా జరుగుతుంది మరి. సండేనే స్కూల్ కూడా ఎవరికి లేదు కదా. ఇక్కడ ఇక్కడ పెట్టేద్దాం. వస్తాను, పిలిపిస్తాను. అన్నా, భయ్యా చూపిస్తాను మీకు. ఇది కాదు, ఇది బ్యాట్స్ పక్కది అది. అక్కడ మన ఎయిర్పోర్టే అంతా మనకి మొత్తం మళ్ళీ ఒక సిటీ, అంటే ఒక సిటీ టైపు సెటప్. ఇక్కడ టెంపుల్ సెటప్ ఉంది. ఇంకా ఇదేమో ఇలా ఓపెన్గా గ్లాస్ది. తర్వాత అక్కడ మండా హౌస్ మనకు షూట్ జరిగేది అక్కడే. ఇదంతా ఇది కొంచెం దింపి అక్కడ పెట్టరా, పైన పెట్టండి అరుగు మీద. ఓ ఇంకా ఉన్నాయా కుక్కలు? గేట్ వేసి పెట్టండి. గేట్ వేసేయండి అంతే. హలో శైలజ గారు, హలో. మన మేకప్ చీఫ్ అన్నమాట. ఇది న్యూయార్క్ సిటీ, ఇది లండనా? ఓకే, లండన్ స్ట్రీట్లోకి వెళ్ళారు ఇప్పుడు నువ్వు దీవెన్. ఏ బాగుంది ఇది, నిజంగా మస్తుంది ఈ కెమెరాలో.
ఫ్రిడ్జ్లో పెట్టమనండి. పుల్లగా అయిద్దేమో బయట ఉంటే ఒకవేళ.
రాలే మేనేజర్. అప్పయ్య. మీరు మాట్లాడి నాతో మాట్లాడించండి.
టిఫిన్ సంబంధించిన ఒక్కటి పెట్టు నా ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లను.
సో then ఇదిగోండి టిఫిన్స్.
ఉప్మా దాంట్లో ఉంది, స్టీల్ can.
ఎక్కడుంది స్టీల్ can అడుగుతున్నాను.
అగ్గో అక్కడ కార్లోనే ఉంటుంది స్టీల్ can.
లేదు, స్టీల్ can అది శైలు గారి పెట్టింది మేకప్ అది.
ఏది స్టీల్ can? స్టీల్ can దేంట్లో? నాకు ఇప్పుడే వచ్చింది.
అదే మిగతా ఆయనకి ఇస్తే టిఫిన్స్ అవి పెట్టేసి వస్తాను.
పంచదార, పంచదార టీ పొడి అంటే అప్పటికి టీ పెట్టుకోవడం.
కాదు, ఇవన్నీ మీ
అలా ఏముండదు.
ఎవరు తెచ్చారు?
అనిల్ తెమ్మని చెప్పా.
ఇప్పుడు అనిల్ వచ్చేసరికి తినకుండా ఉండాలా?
ఇవి ఇస్త్రాకులు ఉన్నాయి, వేరే, ఇంకా వేరేవి.
ప్లేట్ లేకుండా ఎట్ట తింటాం?
తలా ఒక చేతిలో పెట్టు కొంచెం
ఇస్త్రాకులు తెచ్చాను, ఇస్త్రాకులు కొనుక్కొచ్చాను నేను.
వాటర్ మరే.
నీకు ఇష్టమైన ఉప్మారా? ఒరే అరే ఇప్పుడు ఈ షార్ట్ లో సీన్ ఉంది ఒకటి, సేమ్ దీంట్లో సీన్ ఉంటుంది. ఉప్మా అన్నపూర్ణమ్మ కనిపిస్తుంది చిచ్చి అంటారు టిఫిన్స్, ఆ సీన్ ఉంది ఇప్పుడు.
దాంట్లో ఉన్నాయి అంటే కంతులన్నీ లోపు అనిల్ వచ్చి
తెప్పించుకున్నావా? ఫోన్ చేసావా? చెప్పనా?
చెప్పిండు మధు.
చెప్పావా? ఏమేం చెప్పినావు?
ఏం చెప్పలే. 3-4 ప్లేట్లు బోండా రేణుకి సేతు వేణుకి.
ఏం చెప్పలే, 3-4 ప్లేట్లు బాగుందా?
అవును, ఇద్దరికి ఇద్దరికి, అందరికి చెప్పలే. 3 ప్లేట్లు తెమ్మన్నా.
నీకేం చెప్పుకున్నావు?
ఏం చెప్పలేదు ఇక.
నేనేం చెప్పలే.
ఉప్మా తాలింపన్నం తిని నువ్వు.
ఆంటీ, ఆ ఉప్మాలోకి ఆ గుడ్డగంట ఏంటి?
ఏది పెడితే అదే ఇక.
తాలింపన్నం ఇప్పుడే చేసింది, వేరే ఉప్మా తాలింపన్నం తినేసి.
ఇది పెట్టన కూర్చొని.
అంతలా ప్లేట్లు ఎందుకు వదినా?
ఏ కాదు, బాగుండా ఎవరో తెప్పించుకున్నా చెప్పండి. ఎన్ని ప్లేట్లు చెప్పా? కరెక్ట్ చెప్పండి.
5 ప్లేట్లు చెప్పారు,
నాలుగే నాలుగే.
నీకు బాగుండానా?
5 అని చెప్పింది అక్క.
నీకు బాగుండా? నీకు మమ్మీ?
సేతు రేణుకి మా దీవెనాకి దీవెనాకి.
4 ప్లేట్లు అయిపోయింది, 5 ప్లేట్లు పిల్లలకి.
4 చెప్పింది. 4 తీసుకురా అన్నారు. 5 చెప్పారా?
5 కదా, 5 అక్క, 5 ప్లేట్లు అనలే.
5 చెప్పింది అక్క.
తలై కూడా వీడియో ఓకే ఆంటీ.
ఒకసారి ఫోన్ చేయరా, వాడు తీసుకున్నాడా లేదా, ఎక్కడ దాకా వచ్చింది?
తీసుకున్నాను.
ఎప్పుడు దగ్గరికి వచ్చినా అన్నాడు కూడా ఇందాక నేను చేస్తే.
ఏమన్నాడు? అయిపోయిందా? చెప్పు, చేసేస్తే అయిపోద్దిగా, మళ్ళీ వెయిట్ చేస్తున్నా. నేను చేస్తా. సరే, నాతో మాట్లాడి చెప్పు, ఎంతసేపు వెయిట్ చేస్తా?
ఓకే, ఈరోజు అయితే టిఫిన్ కూడా మా ఇంట్లోనే చేసుకొని తీసుకొని వచ్చారు.
నాలుగు
తాలింపు అన్నం, అలాగే ఉప్మా. అక్కడేమో పిల్లలకి ఏం వద్దన్నారు, బోండా తీసుకొచ్చారు.
కూర్చోవచ్చు కదా అక్క. అమ్మా
అక్కడేమో మహేష్ బోండా ఇస్తుండనమాట. మా అక్క పెద్ద ప్లేట్లో ఉప్మా తింటుంది.
సేతు మీకేమో బాగున్నానా?
మా సొంతకి నిద్రలేదు, తెలిసిపోతుంది.
పేపర్లు ఇచ్చామ్మా, మళ్ళీ ఎందుకు అది
ఎలా ఉంది?
ఉప్మా బాగానే ఉంటుంది అనుకుంటా, చూడ్డానికి అయితే బాగుంది.
నేనే చేస్తా చట్నీ.
చాలా బాగుంది, తిని చూడండి ఎంత బాగుందో.
తింటా తింటా.
నేను తినిపిస్తున్నా అవి.
దీని చట్నీ పోద్ది.
బాగుంది ఉప్మా, బాగుందంట ఫిక్స్.
ఐదు కూడా కలుపుకున్నావు ఏంది బుజ్జి, నీకేం తెలియదు?
ఇడ్లీ తెచ్చుకున్నారా? వడలు మాత్రం వండుకో, మనకి షార్ట్స్ కొంచండి.
తెలియదు బుజ్జి నాకు.
ఎందుకంటే ఇద్దరు ఏం వెతుకుతున్నారు?
ఇడ్లీ తీసుకోరేనమ్మా, తీసుకో
వీళ్ళు అండర్స్టాండింగ్ చెప్పు.
మహేష్ గారు షూటింగ్ కోసమని 20 తెప్పించాము.
చేతు చెల్లెకి తీసివు.
20 ఏంది?
అనిలే అన్నారు కదా మీరే మనిషి లాగా అట్లా చూడండి.
ఓకే, ఇప్పుడైతే మేము మా వాళ్ళంతా చాలా బిజీగా ఉన్నారు.
నువ్వు అక్కడే పల్లిపాటలో ఉన్నావు.
మేమే డెకరేషన్ చేసుకుంటాం. ఎందుకు వీడియో చేసుకుంటున్నాగా పని.
నవ్వావు నేను నవ్వాలే.
ఇప్పుడు అంతా కూడా మేము డెకరేషన్ చేసుకొని మొత్తం మేమే సెట్ చేసుకోవాలి.
ఎవరి పెళ్ళికి వాళ్ళు, ఎవరి సంగతికి వాళ్ళు.
ఎందుకు ఇంత పెద్దగా?
అది దాని చుట్టనికి కూడా కావాలి కదా.
ఇవన్నీ నిన్న మా వాళ్ళు పాపం చాలా కష్టపడి హైదరాబాద్ అంతా తిరిగి సంపాదించారంట.
అంతా సంపాదించాక ఫ్రీగా వచ్చే చోటు దొరికింది. అయినా సరే ఒకటి కేజీ వచ్చేసి 120 వరకు పడినాయండి ఇవి.
అవునా?
మీకు అంటే హైదరాబాద్లో ఎక్కడ తీసుకున్నారంటే, ఎక్కడ ఏదో మార్కెట్ ఉంది కదా,
సీతాఫల్ మండి.
సీతాఫలం మండి.
ఏ సీతాఫల్ మండి కాదు, మోంజ మార్కెట్, అదే
సీతాఫల్.
మోనా మార్కెట్ కాదు, ఇంకేందిరా?
గుడిమల్కాపూర్.
ఓ గుడిమల్కాపురా, ఓకే. అక్కడ దొరుకుతాయి పూలు ఎక్కువ, అక్కడ దొరుకుతాయి అంట.
దాన్ని పొద్దుగాల పోవాలి మేము, సాయంత్రం పోయినాం.
సో కానీ పొద్దు నుంచి పోయారు, అది 120 కేజీ పడింది.
మార్నింగ్ టైంలో ఉంటాయంట.
ఇప్పుడంతా రెడీ, మా వాళ్ళంతా రెడీ అవుతున్నారు. ఓకే అండి, ఇక్కడ చూశారు కదా ఎంత గోల గోలగా ఉందో. ఇక్కడ ఎవరికి ఎవరికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు చూడండి. ఇక ఆమె కాజల్ అంటది, ఆమె ఏమో సమంత అంటది, ఈమెమో భూమిక.
నువ్వు ఒక్కదాన్ని రెడీ అయినప్పుడు ఎక్కడ ఎక్కడ ఇప్పుడు ఏవి దొరకట్లేదు. నీకే అప్పచెప్పినాను జ్యోతి, మొత్తం మేకప్ సామాన్లన్నీ ఓ మార్కెట్ సరిపోయిందిగా.
ఈమె రెడీ అవడం సరిపోయిందిగా. మొన్నకి రెడీ చేయకుంటే.
పెట్టారు. నేనే అమ్మ, నేనేం మేకప్ ఏం వేసుకోలేదు.
అబ్బా,
అయితే నేను తిట్లు తినాలి. ఉమా, మనం ఇలా ఉంటాం, స్టైల్ ఉంటది.
జ్యోతి
ఇలా ఉన్నాం మనం, మేము ఇలా ఉంటాం.
Nail polish.
Nail polish హ్యాండ్ బ్యాగ్ లో ఉందమ్మా.
వెళ్ళిపో, రెడీ అవ్వు.
బట్టలు
నెయిల్ పాలిష్ వేసుకోలేదు.
ఉమా, నానిగాడి ఎక్కడ ఉన్నాయి డ్రెస్?
హ్యాండ్ బ్యాగ్ లో ఉంది.
అక్కడే ఉంది, వాళ్ళు డ్రెస్ వేసుకుంటున్నారని మీరు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళండి.
దాంట్లో
అసలు మేకప్ తీసారు ఇవేవి.
జ్యోతి అంటే ఎప్పుడు రెడీగా ఉంటారు, రెడీ అయ్యే.
రాను రానికి
తెచ్చా.
అవి రెండు ఈ రెండు వేసుకుంటుంది, ఇది వేరు ఇది వేరు కాకపోతే
కాదు పాప, శైలజానే ఎవరు పట్టించుకోవట్లే.
అరే నీకు ఇందాక ఇచ్చా కదా నేను.
ఏంటమ్మా?
మిక్స్ చేసుకో మొత్తం, ఏం కాదు కానీ నువ్వు కావాలని నేను నీకు చెప్పా గాజు పెట్టుకోవాలని.
వస్తున్నా వాళ్ళు, రాని వాళ్ళు అయిపోయింది అడుగు, ఫాస్ట్గా కామని చెప్పు.
అయిపోలే ఇంకా.
రేణు వేసుకో, గ్రీన్ వేసుకో.
అవును, వంట చేసుకో. గ్రీన్ ఇక్కడ కూడా ఉంటాయి.
సౌండ్ సౌండ్ ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి.
ఇక్కడైతే ఇంకా మేము లంచ్ టైం అనమాట. లంచ్ టైంలో ఆల్రెడీ షూట్లోనే మాకు ఒక లంచ్ ఉందన్నమాట, లంచ్ సీను.
ఇప్పుడు ఆ ప్లేట్ పైన అది తినమాకండి, డిస్టర్బ్ అవుతుంది, పక్కన పెట్టేద్దాం.
ఇంక అందరికీ
తినమాకు దీవెన్.
కూర్చున్నాము, లంచ్ ఆకలి అవుతుంది అందరికీ, స్టార్ట్ జరుగుతుంది అక్కడ. ఇంకా అందరం అట్లా కూర్చొని ఇంకా తినాలి ఇంకా అందరం. ఇక్కడేమో మా ఉమా అంటే షార్ట్లోకి అప్పడాలు కావాలని అప్పడాలు చేస్తున్నారు.
వాటర్ మీద ఉంది, వాటర్ మీద.
నేను గోంగూర తెచ్చాను కదా, నువ్వు ఎందుకు పచ్చడి?